Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. అట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇది ఒక మంచి ఉద్యోగ నోటిఫికేషన్. జీతం చూసుకున్నట్లయితే అరవై ఏడు వేల రూపాయల జీతంతో మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. సో దీనికి ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు, పరీక్ష కూడా లేదు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి మనము పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Indian National Centre for Ocean Information Services INCOIS, ఇది మనకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధి లోపల మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ కింద పనిచేసే సంస్థ. ఓషన్ వ్యాలీ, ప్రగతి నగర్, నిజాంపేట్, హైదరాబాద్లో తెలంగాణలో ఉన్న ఈ సంస్థ నుంచి మనకు దాదాపుగా చాలా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేశారు. దీనిలో ప్రాజెక్ట్ సైంటిస్ట్ త్రీకి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. ప్రాజెక్ట్ సైంటిస్ట్ టూకి సంబంధించి ట్వెల్వ్ వేకెన్సీలు ఉన్నాయి. ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్కి సంబంధించి ఇరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. ఎక్స్పోర్ట్ కన్సల్టెంట్ సైంటిఫిక్ సంబంధించి రెండు వేకెన్సీలు ఉన్నాయి. ఎక్స్పర్ట్ కన్సల్టెంట్ అడ్మిన్కి సంబంధించి ఒక వేకెన్సీ ఉంది. అయితే వీటిలో మనకు అత్యధిక పోస్టులు ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్కి సంబంధించి ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు ఇచ్చారు. వీటికి సంబంధించిన శాలరీస్ మరియు మిగతా వివరాలు చూసుకున్నట్లయితే మనకు ఈ ఉద్యోగాలకు సంబంధించి మనకు దాదాపుగా శాలరీస్ చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్కి అరవై ఏడు వేల రూపాయలు ఉంది. ప్రాజెక్ట్ సైంటిస్ట్ టూకి, అదేవిధంగా ప్రాజెక్ట్ సైంటిస్ట్ త్రీకి సంబంధించి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు ఉంది. ఒకటే పోస్ట్ ఉంది. Master degree in oceanography, ocean engineering, physical osmography, oceanography, climate sciences, meteorology, atmospheric సైన్సెస్లో sixty percent మార్క్స్తో, అదేవిధంగా సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు సంబంధించి రెండో పోస్ట్ అయిన ప్రాజెక్ట్ సైంటిస్ట్ టూకి సంబంధించి పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఈ పన్నెండు పోస్టులకు సంబంధించి మనకు అరవై ఏడు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ శాలరీ అనేది వస్తుంది. సో దీనిలో master degree in atmospheric sciences, climatic sciences, meteorology, physical oceanography, oceanography, ocean engineering from recognized universities institute or with first class and at least sixty percent marks in the qualifying and three years experience అడుగుతున్నారు. సో అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ సైంటిస్ట్ టూకి సంబంధించి మిగతా ఇంకో రెండు పోస్టులు ఉన్నాయి. వాటికి కూడా అరవై ఏడు వేల రూపాయల సేమ్ క్వాలిఫికేషన్స్తోని ఉన్నాయి. అదేవిధంగా మనకు మిగతా వేరే రకమైన పోస్టులకు సంబంధించి అరవై ఏడు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏతోని ప్రాజెక్ట్ సైంటిస్ట్ టూలో master degree in geomatics, geoinformatics, remote sensing, so అదేవిధంగా G I S, geo spatial sciences, spatial information technology, environmental engineering from recognized యూనివర్సిటీతో sixty percent మార్క్స్తో pass అయ్యి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు.
ఇంకో పోస్ట్ కూడా మనకు దాదాపుగా computer science, information technology, computer application లేదా bachelor degree in engineering or technology in computer sciences or information టెక్నాలజీతో సిక్స్టీ పర్సెంట్ పాస్ మార్క్స్తో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అదేవిధంగా ఎంబీఏకి సంబంధించి కూడా మనకు ఒక పోస్ట్ ఉంది. సో అదేవిధంగా ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్ సంబంధించి ఇరవై మూడు పోస్టులకు సంబంధించి మనకు మొదటి ఏడు పోస్టులో యాభై ఆరు వేల రూపాయలు plus H R A, master degree in atmospheric sciences, climatic sciences, meteorology, physical oceanography oceanography so with first class pass అయ్యి పిహెచ్డి ఇన్ పిహెచ్డి ఉన్న వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్ ఇచ్చారు. సో టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. సో అదేవిధంగా మనకు ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్లో ఒక వేకెన్సీ సంబంధించి యాభై ఆరు వేల రూపాయలు ప్లస్ హెచ్ఆర్ఏ, ఫిజిక్స్ మ్యాథమెటిక్స్తోని పీజీ ఉన్న వాళ్ళకు ఎలిజిబిలిటీ ఇస్తారు. సో అదేవిధంగా master degree in geophysics, marine geophysics ఉన్న వాళ్ళకి మనకు ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్ కింద ఒక పోస్ట్ ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు ఏజ్ లిమిట్ ఇచ్చారు. సో అదేవిధంగా master degree in biological oceanography, marine biology, marine chemistry, hydrochemistry, marine sciences ఉన్న వాళ్ళకి రెండు పోస్టులు ఉన్నాయి ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్ కింద. సో అదేవిధంగా మనకు మిగతా పోస్టులకు సంబంధించి ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్ రెండు వేకెన్సీలకు సంబంధించి జియోఇన్ఫర్మేటిక్స్, రిమోట్ సెన్సింగ్ వాటికి సంబంధించి ఉంది. సో అదేవిధంగా ప్రాజెక్ట్ సైంటిస్ట్ వన్లో ఆరు పోస్టులకు సంబంధించి master degree in computer science or information technology or computer application, data sciences లేదా bachelor degree in engineering or technology in computer science or information టెక్నాలజీతోని ఉన్న వాళ్ళకు ఈ jobs అన్నిటి ఉన్నాయి. సో అదేవిధంగా మనకు ఇంకో కంప్యూటర్ సైన్స్ సంబంధించి పోస్ట్ కూడా ఉంది. సో దాంతోపాటుగా atmospheric sciences, oceanography, physics, science communication సంబంధించి కూడా ఉంది. సో అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ అండ్ టెక్నాలజీకి సంబంధించి కూడా ఒక పోస్ట్ ఉంది. సో వీటన్నిటికీ ఎక్స్పీరియన్స్ అనేది లేదు, కేవలం application bachelor degree in engineering అలాంటివి ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి మనకు నోటిఫికేషన్ వచ్చిన ఇరవై ఒక్క రోజు అంటే ఈ రోజు నుంచి మనకు ఇరవై ఒక్క రోజు అంటే దాదాపుగా మార్చ్ ఫస్ట్ వరకు మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. మన ఫోటో, సిగ్నేచర్, మనకు సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ అడిగితే అవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామ్ లేదు, కేవలం ఇంటర్వ్యూ ద్వారా సెలెక్షన్ చేసుకుంటారు. సో ఇంటర్వ్యూకి సెలెక్ట్ అయ్యారంటే ఆల్మోస్ట్ జాబ్ వచ్చినట్టే. సో దానికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ బేస్ పైన ఉన్న పోస్టులు, ఇవన్నీ టెంపరీ ఉద్యోగాలు. ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయ్యేంత వరకు దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ మూడు నాలుగు సంవత్సరాల ప్రాజెక్ట్కి సంబంధించిన ప్రాజెక్ట్ స్టాఫ్ కోసం తీసుకుంటున్నారు. సో మార్చ్ రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రాజెక్ట్ ఉంటుంది. ఆ దానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తి చేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.